సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ని ఆదరిస్తూ వీక్షిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం పూజ చేస్తున్నప్పుడు ఆవలింతలు వస్తే శుభమా అనే విషయాన్ని తెలుసుకుందాం. పూజ చేసేటప్పుడు కానీ ప్రవచనానికి వెళ్ళినప్పుడు కానీ మధ్యలో ఆవలింతలు వస్తే శుభమా అనే సందేహం చాలామందికి వస్తూనే ఉంటుంది. సాధారణంగా ఆవలింతలు రెండు కారణాల వల్ల వస్తాయి. ఒకటి, ముందు రోజు నిద్ర లేకపోవడం వల్ల ఆవలింతలు వస్తూ ఉంటాయి. రెండో కారణం ఏంటంటే ప్రవచనకర్త చెప్పినవి చాలా మంత్రపూరితమైనవి, చాలా శక్తివంతమై అయినట్లయితే అప్పుడు మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఆవలింతల రూపంలో వెళ్ళిపోతుందని మాస్టర్ గారు సివి గారు చెప్పారు. కాబట్టి పూజలు చేస్తున్న సమయంలో ఆవలింతలు వస్తే భయపడాల్సిన అవసరం లేదని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవీఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.